పిట్టల దొర, పిట్టల దొరలో వచ్చేసా మరి సేటు గారు మరక. అక్క రాకపోతే రాలేదు రాలేదు అన్నావు అని చెప్పేసి రాత్రి రాజమండ్రి నుంచి, లండన్ నుంచి, రైలు కింద నుంచి లటక్కమని పడిపోయాను సేటు గారు మరక. సార్ మరి తప్పకుండా తప్పకుండా మా గన్న పేలిపోతుంది సార్ మరిక. ఎదర వరుస కానీ వెనక వరుస లేరు మా గన్న సారి గారు మరక. ఎదర నుంచి కాలుతుంటే వెనకాల పడిపోతారు జనాలందరూ సేటు గారు మరక. సారు నిన్న కాక మొన్న నీ మీద కేసు పడిపోయింది సార్, మరి మోపు చేయమంటావు ఆపు చేయమంటావు సేటు గారు మరక. మోపు చేస్తే 3000 పడిపోతుంది, ఆపు చేస్తే 6000 పడిపోతుంది, పైకి రాస్తే 10,000 పడిపోతుంది సేటు గారు మరక. మిమ్మల్ని చూస్తే మాత్రం పవర్ స్టార్ లాగా ఉన్నారు గురువు గారు, సేమ్ గురువు గారు మరక. మరి నీకు వచ్చినప్పుడు ఎవరు తీసిరాపోతే అనీష్ కానీ తమంతా అని కాజులని తీసుకొచ్చా, ముగ్గురిది పెళ్లి చేస్తారు ఇద్దరు ఒంటి గంట గంట గురువు గారు నీకోసం చేటు గారు మరక. నీకన్నా పొలం గట్ల చెప్పు, నాకు అమరావతిలో 100 ఎకరాలు ఉంది, మొత్తం రాయి ఇచ్చేస్తాను నీకోసం చేటు గారు మరక.
అమరావతిలోనా?
అక్క నీకు ఇద్దామని చెప్పి జేబులు 55 కోట్లు ఆసుకొచ్చాను, ఇందా దారిలో పడిపోయిన అక్కేరు 55 కోట్లు అక్కేరక. ఆ కేరు నీకు వచ్చినప్పుడు గుమ్మడికాయ అంత బంగారం తీసుకొచ్చాను, ఇందాక కుక్క ముట్టుకుని చెప్పేసి కిట్టలో భారతంగా వచ్చేసిన కేరు మరక. నీ డాబా ఇరికైపోతుంది చెప్పేసి కిట్టలో డాబా గడిచిన కేరు నీకోసం.
డాబా లేదా ఆడ పెంకుటిల్లు?
డాబా మీద డాబా, డాబా మీద డాబా, పైన టాప్ ఉండదు, కింద పునాది ఉండదు, గాల్లో ఎగురుతుంటాయి మన డాబాలు మరి అక్కేరు మరక. నా ఇంట్లో ఏ పరాలు ఏ పరాలు కొట్టుకుంటే నా పరాలు నా పరాలు పగిలిపోతుంది మరి మా ఇంట్లో సారిగా. నిన్న కాక మొన్న మా ఇంట్లో మా అత్తగారు పెళ్లి పెట్టుకున్నారు, అందరూ వచ్చి భోజనాలు భోజనం అన్నాక ఏమి కైకూరలో కొన్నా బెండకాయ తింటే బెండ అయిపోతున్నారు, వంకాయ తింటే వంగిపోతున్నారు, పొట్లో తింటే పొట్లో పగిలిపోతుంది చెప్పేసి మిమ్మల్ని అడా సారు బడా పప్పు ఏంట్రు మీద తాళి పెట్టారు సారి గారిక. తిన్నాక బాగా అన్నారు, తిన్నాక 100 మంది మంచం ఎక్కారు గురువు గారక. అక్కడ ఉంటే పోలీసులు పట్టుకుని చెప్పేసి మేము ముందుకు అలాగ వచ్చేసాను. నీకు వచ్చినప్పుడు ఏమి తీసుకురాకపోతే అల్లు అర్జున్ ప్యాంట్లు, బాలకృష్ణ షర్ట్లు, బెమ్మాను కడ్డారులు తీసుకొచ్చా గురువు గారు నీకోసం చేతి గారక. అవి వస్తున్నాయి టైర్లు ఏంటి ఆర్డర్ మీద వచ్చేస్తున్నా గురువు గారు. అక్క నీకైనా ఫ్యాక్టరీలు ఎక్కువ చెప్పు, నా గుడివాళ్ళు గుడ్లు ఫ్యాక్టరీ ఉంది, పామర్లో పందికుక్కుల ఫ్యాక్టరీ ఉంది, ఏలూరులో ఎలకల ఫ్యాక్టరీ ఉంది, ఉయ్యూరులో ఉడతల ఫ్యాక్టరీ ఉంది, మొత్తం రాయి ఇచ్చేస్తున్నా కేరు నీకోసం తెలియక. మిమ్మల్ని చూస్తే అనుష్కలాగా నా కేరు మరక, సేమ్ అక్కేరు మరక. మిమ్మల్ని రాష్ట్రంగా సీఎం చేస్తారు అక్కేరు మరి మిమ్మల్ని తెలియక. నీడొచ్చా మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
ఊరా.